ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ లోక్సభ స్థానంలో బీజేపీ ఓడిపోవటం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. శ్రీరాముడి ఆలయం ఉన్న ఈ ప్రాంతంలో బీజేపీ అభ్యర్థి సిట్టింగ్ ఎంపీ లల్లు సింగ్పై సమాజ్వాదీ పార్టీ దళిత నేత అవధేశ్ ప్రసాద్ విజయం సాధించారు. ఈ ఫలితంపై Ramayan సీరియల్లోని లక్ష్మణ పాత్రధారి Sunil Lahiri అసంతృప్తి వ్యక్తం చేశారు. తన ఇన్స్టాలో ఓ వీడియో సందేశం విడుదల చేశారు. ఈ ఎన్నికల ఫలితాలు తీవ్రంగా నిరాశపరిచాయి. నాడు అరణ్యవాసం నుంచి తిరిగొచ్చిన తర్వాత అయోధ్యలో సీతాదేవిని శంకించిన విషయాన్ని మనం మర్చిపోయాం. ఇప్పుడు మళ్లీ అలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. స్వయంగా దేవుడే ప్రత్యక్షమైన వారు ఆయనను తిరస్కరిస్తారు. అయోధ్య ఎప్పుడూ నిజమైన రాజుకు ద్రోహం చేస్తూనే ఉంది. ఆనాడు సీతాదేవిని వదల్లేదు. అలాంటిది ఇప్పుడు శ్రీరాముణ్ణి టెంట్ నుంచి దివ్యమందిరంలోకి తీసుకొచ్చిన వారిని మోసం చేయకుండా ఎలా ఉంటారు? ఈ దేశం మిమ్మల్ని ఎప్పటికీ దయతో చూడదు అంటూ సునీల్ అసహనం వ్యక్తం చేశారు. అయితే ఈ ఎన్నికల్లో కంగనా రనౌత్, అరుణ్ గోవిల్ విజయం సాధించడం పట్ల ఆయన ఆనందం వ్యక్తం చేశారు. Ramayan లో అరుణ్ గోవిల్ శ్రీరాముడి పాత్రధారిగా నటించి టీవీ రాముడిగా పేరు పొందిన విషయం తెలిసిందే. తాజా ఎన్నికల్లో ఆయన యూపీలోని మీరట్ నుంచి విజయం సాధించారు. ఇక బాలీవుడ్ నటి కంగనా రనౌత్ హిమాచల్ ప్రదేశ్లోని మండీ స్థానం నుంచి గెలుపొందారు.